Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే టాపిక్ మంది మనల్ని మనమే చులకన చేసుకోవడం. 10 మందిలో నేను మనమే అన్నమాట. అది ఎందుకు, ఎలా చేసుకుంటాం అంటే కొంతమంది చేస్తారు, కొంతమంది పట్టుదలగా ఉంటారు, అవరు. అది ఎలాగా, ఎప్పుడు, ఎవరు ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, దాని గురించి మాట్లాడుకుందాం. అసలు అలా చేసినందువల్ల లాభం ఉందా, నష్టం ఉందా, ఎన్ని అవమానాలు పొందాలా, లేకపోతే మంచి పొగడ్తలు వస్తాయా, ఇవన్నీ తెలుసుకుందాం. ఆ టాపిక్లో అంతా మొత్తం అన్నీ మాట్లాడుకుందాం. మాట్లాడుకుని ఇవన్నీ తెలుసుకుందాం. పదండి అయితే టాపిక్లోకి. ఈ welcome అండి. చెప్పాను కదా, మనల్నే చులకన చేసేసుకుంటూ ఉంటాం ఒక్కోసారి చాలామందిని. అందులో నేను కూడా ఉన్నాను ఆ విషయంలో, ఖచ్చితంగా చెప్పగలను నేను. ఏంటి అంటే ఇప్పుడు ఎవరో ఫ్రెండ్స్ తోటో ఎవరితోటో ఒకటి మాట మాట ఏదో చిన్న మాట, ప్రతి మనిషి మనిషికి, తల్లి పిల్లలకి గొడవలు వచ్చి, తండ్రి పిల్లలకి గొడవలు వచ్చే రోజులు ఇవి. అలాంటిది బయట వాళ్ళతోటి ఏదో మాట మాట వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం, వాడితో మాట వచ్చింది మనకెందుకులే పంతం పట్టి మన ఇంట్లో కూర్చుంటాం. అవతల వాడు కూడా పంతం పట్టి కూర్చుంటాడు. నా ఫ్రెండే ఆవిడ కూడా ఇంట్లో పంతం పట్టి కూర్చుంటుందా, ఆవిడ అన్ని నేను అన్నప్పుడు ఆవిడ అంది కదా, ఆవిడ ఊరుకుందా, నాకేంటి అనిసింది. ఆవిడ పంతం పట్టి నేను మాట్లాడినంటుంది. మొహమొహ ఎంతో క్లోజ్ ఫ్రెండ్స్ అన్నమాట మేము. ఎంతో అంటే అంత క్లోజ్ ఫ్రెండ్స్, ఏదో ఒకే కంచంలో తిని ఒక మంచం మీద పడుకున్నంత క్లోజ్ ఫ్రెండ్స్వి. ఒక్క చిన్న మాటకి అంతే మనస్పర్ధలు వచ్చే పంతాలు పట్టించుకొని ఎవరింట్లో వాళ్ళు కూర్చున్నాం. ఇన్నాళ్ళు ఉండి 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 కొన్నాళ్ళు సరళను నాకు అనిపించింది అనమాట. ఏమని, చిచి ఎందుకు ఇన్ని సంవత్సరాల నుంచి ఫ్రెండ్షిప్ ఉంది, చిన్న మాటకి మనం ఏంటి, మనమే తగ్గిపోదాం, ఏమిటవుతుంది, ఏమీ అవదు, పర్వాలేదు, తగ్గిపోయినంత మనకేమీ నష్టం జరగదు అని ఏం చెయ్యాలి, వాళ్ళతో కలవాలి, ఇది ఆలోచిస్తూ ఉంటాం. అంటే సున్నితమైన మెంటాలిటీ ఏంటంటే, అబ్బా ఎప్పుడు గొడవలు ఇలాంటివి ఇష్టపడని వాళ్ళు ఏంటంటే పోన్లే మనం అడ్జస్ట్ అయిపోదాం అనుకుంటే అనుకొని, వాళ్ళు ఏమనుకుంటే అనుకొని అనే రకం అనమాట. అయితే మనం ఏంటి దాంతో ఆ టెన్షన్ వచ్చి కొన్ని రోజులు కొత్తలో ఒక వారం రోజులు వాళ్ళు మాట్లాడకపోయినా మనం మాట్లాడినా ఏమనిపించదా, పర్వాలేదులే ఉండి పెద్దవాడికేనాడు మనకే అంటాం. అలా రాను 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 క్రమేపీ రోజులు గడుస్తున్న కొద్దీ మనకి టెన్షన్ పెరిగిపోతుంది. వాడు నిజంగానే బాగా పందెం పట్టుకున్నాడు, నేను ఫోన్ చేసినా ఫోన్ ఎత్తట్లేదు, చాలా మొండిగా ఉన్నాడు, అయితే దీని ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలి ప్రాబ్లం అనుకుంటాను. మనం ఏం చేస్తాం, అవతల వాళ్ళకి మనకి ఉన్న మధ్య మీడియేటర్గా ఒక ఫ్రెండ్ ఉంటారు కదా, వాళ్ళని పిలుస్తాం. వాళ్ళని పిలిచి ఇలా వెళ్ళి ఇలా చెప్పండి కొంచెం మీరు, నాకేం పంతం లేదు, వాళ్ళు ఎందుకు పంతాలు, ఎన్నాళ్ళు అందరం కలిసి ఉంటాము, ఇన్నాళ్ళు కలిసి ఉన్నాము, ఇంకెన్నాళ్ళు బతుకుతాం, ఏంటి ఎందుకు ఈ పంతాలని చెప్పండి అని పంపిస్తాం. వెళ్తాడు అతను. అవతల పక్క వాళ్ళు వెళ్తారు, వెళ్ళి చెప్తారనమాట. ఏమండి ఇలా అన్నాను. హే వాడితో మాట్లాడేది చెత్త వెధవలు, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాగా అలాగా అంటే తిట్టి పంపిస్తాడు. మాట్లాడటం వాళ్ళు మాట్లాడరు. మాట్లాడకపోయేసరికల్లాను ఈ ఇంకా అలాంటిది ఏం చేస్తుంది, తగ్గదా పోన్లే ఏమిటవుతే అది అవుతుందని యువతల వ్యక్తి వెళ్ళిపోతుంది. వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా బెల్ల కొట్టి తలుపు కొట్టి తర్వాత సారీ రా, ఏదో మనం అనుకున్నాం, ఇన్నాళ్ళు మన ఫ్రెండ్షిప్ని వదులుకుంటామా, ఏదో అనుకున్నాము, దానికి ఇంత మొండితనం ఇంత పట్టుదల ఏంటి, మనం ఎంత క్లోజ్ ఫ్రెండ్స్వి, ఇలాగేనా ఉండేది మనం అనేసి సారీ చెప్పిస్తాం. అతను కూడా ఇష్టాలు లేకపోయినా మొహం మీద ఏదో నవ్వు తెచ్చుకున్నా సర్లే రా రా ఏం చేస్తామని కూర్చోబెట్టి ఒక కప్పు కాఫీ ఇచ్చి పంపించేస్తాడు. అయిపోతుంది, ఒకడితో అయిపోతుంది. అతను పోనీ అతను అడ్జస్ట్ అవుతాడు, అతను దిగాడు ఇతను దిగాడు, ఇద్దరు అడ్జస్ట్ అయిపోతారు. ఈ యువతల పక్క మనిషి అంత సున్నితమైన మెంటాలిటీ ఉన్న వాళ్ళు అందరితోటి అలాగే ఉంటారండి. అయితే అతను ముందు అసలు ఏంటంటే మనం దిగి వెళ్ళి బతిమని మనసులో గర్వపడతాడు, చూసావా ఎవడి కోసం వాడే నా కాళ్ళ దగ్గరికి వచ్చాడు, నాకేంటి, నేను ఎందుకు చెయ్యాలి, నేను ఎందుకు వంగాలి అని అవతల వాడు చాలా మొండివాడు అనమాట. వాళ్ళే కాళ్ళ దగ్గరికి వచ్చారు, మనం చాలా పట్టుదలగా ఉండకపోతే నెత్తెక్కి దంచుతారు, ఇలా రకరకాలు అనేసి గర్వంగా ఫీల్ అయిపోయి ఏదో మాట్లాడేసి పంపించదు. సరే ఒకరి దగ్గర ఓకే, ఇద్దరి దగ్గర ఓకే, ముగ్గురు దగ్గర ఓకే, ఇలా నీకు కనిపించిన వాళ్ళందరి దగ్గర నువ్వు సరెండర్ అయిపోతుంటే నువ్వు ఎంత అలుసైపోతావు అందరికీ. అసలు నీకు ఎవరన్నా మర్యాద ఇస్తారా? ఎవ్వరు మర్యాద ఎవరు సరికదా. అందరూ గొడవ పడతారు. గొడవ పడిన తర్వాత నువ్వు పంతంగా ఎవరు 2 రోజులు 3 రోజులు ఏదో పని మీద బయటికి వెళ్ళకపోయినా వాళ్ళు అనుకుంటారు, ఆ వీడెన్ని రోజులు మనమైతే గొడవ పడి ఇంట్లో కూర్చున్నారు, వీళ్ళు ఎన్ని రోజులు ఉంటారా, వీళ్ళే వచ్చేస్తారు మన కాళ్ళ బేరానికి, వాడంతేనరా వాళ్ళకి ఏమీ చేత కాదు అని మన ఎంత చులకనగా ఎంత హేళనగా మన వెనకాతలు మాట్లాడుకుంటారండి. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగిన సంఘటనే నాకు తెలిసినంత మటుకును. అది దాంతో వీళ్ళేంటి అక్కడి నుంచి నేమో ఇతనే ఆలోచించి ఆలోచించి మళ్ళీ వెళ్ళడం మళ్ళీ బతిమాలడం, చిచి ఇలాగే అయిపోతుంది నా బతుకు, ఎందుకు ఇంత చులకన అయిపోతున్నాను అని ఎప్పటికో అప్పటికి ఇతనికి జ్ఞానోదయం వస్తుంది. వచ్చినా కూడా ఏంటంటే మనిషి నిలకడగా నిలబడలేడు అనమాట. పాపం జాలిగుండ పోన్లే పాపం మన ఏంటి మన వాళ్ళే కదా అని. ఇది ఎంతవరకు బాగుంటుందంటేనండి, మన చుట్టాలు పిల్లలతోటి, కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు అల్లుళ్ళు కజిన్స్ భార్య భర్త, ఏదో మనం దగ్గర దగ్గర చుట్టాలు అందరితోటి అడ్జస్ట్ అయిపోవచ్చు, తగ్గి వెళ్ళొచ్చు. కానీ కొంచెం దూరం చుట్టాలు, ఎవరో దూరం చుట్టాలో లేదంటే ఎవరో ఫ్రెండ్స్, అంత అస్తమానం మనే తగ్గాలంటే చాలా అసహ్యంగా ఉంటుంది, చాలా చులకనైపోతాం. సమాజంలోని మనకు విలువ లేకుండా పోతుంది. ఎందుకంటే ఇవి రేపు మన వెనకాతలే వాళ్ళు అంటారు, వాళ్ళు అంతేనరా, వాళ్ళు రేపే చూడు మళ్ళీ తోక తాడు ముడుచుకొని మన దగ్గరికి వచ్చి మనకి సారీలు చెప్పి మన దగ్గరే ఉంటారు, తిరిగి వాళ్ళే మనకు ఖర్చులు పెట్టి అన్ని శుభ్రంగా టీ టిఫిన్ తినిపిస్తారు, మనకేం కాదురా, మనం మొండిగా ఉండాలి అని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళల్లో వాళ్ళు అయితే వెనకాతలు అందరూ ఇదే డిస్కషన్ అవుతుంది. మనం ఎంత చులకనం అయిపోతామండి, బాగా చులకన అయిపోతాం కదా. ఎంత చెప్పాను కదా, ఎంతవరకు ఫ్యామిలీ మెంబర్స్ వరకు మనం అడ్జస్ట్ అవుదాం, మన పిల్లల దగ్గర అడ్జస్ట్ అవుదాం, లేదంటే మన కోడళ్ళు కొడుకులు వీళ్ళ దగ్గర అందరి దగ్గర అడ్జస్ట్ అవుదాం. కానీ బయట వాళ్ళ దగ్గర అడ్జస్ట్ అవ్వక్కర్లేదు. మనం కూడా పంతానికి పోవాలి. ఒకసారి రెండుసార్లు ఏదైనా చూడాలి, మూడోసారికి అస్సలు లొంగకూడదు. ఒకే వ్యక్తి 3-4 సార్లు చేస్తాడు ఒకే తప్పు, అస్తమానం మనమే వెళ్ళి సారీ చెప్పడం, 2 సార్లు చూడాలి, పోన్లే పాపం ఇంత క్లోజ్ ఫ్రెండ్ అంటాం వెళ్దాం. మూడోసారి చేసాడుకో don't care, నువ్వు పోరా, నువ్వు పోతే పో, నాకు ఇంకోటి వస్తాడు, లేకపోతే లేదు, నా ప్రపంచం నాకుంది, నా యావిగేషన్స్ నాకున్నాయి, నా పనులేవో నాకున్నాయి, నాకున్నదంతా నేను కాలక్షేపం చేస్తాను, నీతో నాకేమిటి అని వాడు మొహం మీద కొట్టినట్టు చెప్పేసి వచ్చియాలి. చూస్తాడు కొన్నాళ్ళు కొన్నాళ్ళు చూసి చూసి వాడు అనుకుంటాడు వీడికి భలే పంతం వచ్చింది, మనతో ఏదో అవసరం వాడికి పడచ్చు. అప్పుడు నీ భలే పంతం వచ్చింది, ఇప్పుడు మనం వెళ్తే మనల్ని చులకనగా చూస్తాడు, ఇన్నాళ్ళు వాడిని నేను చులకనగా చూశాను, లాభం లేదు ఇంకా, కాబట్టి మనమే మెల్లిగా తగ్గుదామా అని ఆలోచనకు వస్తాడు అని అతను అనుకుంటాడు, వద్దామని. కానీ ఇప్పుడు మనము 2 సార్లు సారీ చెప్పాము. ఇదే ఈ సారీ చెప్పిన మనిషి ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా తల్లిదండ్రుల దగ్గర ఏదన్నా తిట్టారో తప్పు చేశాడు ఏదో అంటే సారీ చెప్పారా? మీరు మనకి మనం టెస్ట్ చేసుకుందాం. ఎప్పుడైనా మన తల్లిదండ్రులకో హస్బెండ్కి ఎవరో ఒకళ్ళని చెప్తూ ఉంటాం అనుకోండి, పిల్లలకో కజిన్స్కో లేదా మన రిలేటివ్స్ ఎవరికన్నా కానీ మనం ఎప్పుడైనా సారీ చెప్తామో చెప్పాం. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్సే కదా, వీళ్ళు మన ఎక్కడ వదులుతారు, వాళ్ళు మన ఎలాగో వదలరు, సారీ చెప్పినా వదలరు, చెప్పకపోయినా వదలరు. ఈ మాత్రం దానికి అందరికీ సారీ చెప్పి మనం చులకన అయిపోవడం ఎందుకని అనుకుంటాం తప్ప బయట వాడికి వెళ్ళి సారీ చెప్పడానికి మనం రెడీ అవుతాం. చూసారా ఎంత ఇంట్లో మెంబర్స్ని మనం don't care అని వదిలేస్తాము, వాడే వస్తాడులే తోలాకి, వాళ్ళే ఎక్కడికి వెళ్ళిపోతారు, మన వాళ్ళే కదా, వీళ్ళు ఎక్కడికి వెళ్తారు అనుకుంటాం. బయట వాడికి వెళ్ళి వాడికి సారీ చెప్పి వాడు మాట్లాడకపోతే బెంగ పెట్టేసుకొని వాడితో మాట్లాడేసి వాడిని ఖుషీ చేసేయడానికి ప్రయత్నం చేస్తాం. అదేనండి ఇంట్లో తగ్గామనుకోండి అనుకుంటారు ఇంట్లో వాళ్ళు ఏమంటారు, ఆహా పోన్లే మనవాడు ఏముంది, వీడు చిన్నవాడు లేదా అమాయకుడు ఏదో అనేసాడు మళ్ళీ సారీ చెప్పేసాడులే అని కలుపుకుంటారు. బయట వాళ్ళు చెప్పాను కదా వెనకాతలు ఎంత చులకనగా మాట్లాడతారు. అది ఎవరు చేసుకున్నది? మనకి మనం చేసుకున్న చులకన.
అలాగే మనం ఉన్నాం అనుకోండి, మనని చేతకాని మంచితనం అనుకోరండి. మర్యాదస్తులు మంచితనం, మన మంచితనాన్ని చేతకానితనంగా చూస్తారు అవతల వాళ్ళు. వీళ్ళేం సమాధానం చెప్పరు, వీళ్ళు మనం ఎన్నన్నా కూయొచ్చు, వీళ్ళ ఇష్టం, వాళ్ళే వస్తారు, వాళ్ళే మాట్లాడతారు, వాళ్ళతో మనకేంటి, వదిలే అలాంటి వాళ్ళని. అయితే ఆ ఫ్రెండ్, అవతల ఫ్రెండ్ మటుకు చాలా పట్టుదలగా చాలా మొండిగా ఉంటాడు. మనం ఓ మాట మాట అనుకుంటే ఆ ఫ్రెండ్ చాలా పట్టుదల చాలా మొండిగా ఉంటాడు. కానీ మీలా కొంచెం మనలాంటి వాళ్ళు మెత్తగా ఉన్న వాళ్ళు ఏం చేస్తాం, పోన్లే అనేసి వెళ్ళిపోయి వాళ్ళకి సారీ చెప్పేసి వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళిపోతాం. ఈ ఫ్రెండ్షిప్ అనేది బ్యాచ్లో అవుతుంటుంది కదా. అయితేను ఆ ఫ్రెండ్స్లో ఓ ఇద్దరం గొడవ పడతాం కదా, మిగిలిన నలుగురు ఉంటారు కదా, ఆ నలుగురిలోనే వాడు అనుకుంటారు, అమ్మో ఆ మొండిగా ఉన్నవాడు మాట్లాడకుండా మొండిగా ఉన్నవాడిని చూసి అమ్మో వీడి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, వీడు ఏంటంటే ఎలాంటి వాళ్ళైనా అవాయిడ్ చేస్తాడు, ఎంత మాట అయినా అనేస్తాడు, కానీ వాడు ఒక మాట పడ్డు, ఇలాంటి వాడితో మనం జాగ్రత్తగా ఉండాలంటాడు. నేను సారీ చెప్పడానికి వెళ్ళిన వాడిని చూస్తే వీడు చులకనే, వీడు చులకన అయిపోతాడు, వీడు అలాగే కూస్తాడు, అలాగే చేస్తాడు, వీడితో ఎన్ని జోకులన్నా వెయ్యొచ్చు, ఎన్నన్నా అనొచ్చు, వీడి దగ్గర ఎన్నన్నా డబ్బులు గుంజొచ్చు, ఏదో చెప్పేసి అని వీడిని చులకనగా చూడడం మొదలెడతారు. ఇదే గ్రూప్లో కూర్చుంటాం, ఇంకో కొత్త వ్యక్తి వస్తాడు. కొత్త వ్యక్తి వచ్చినప్పుడు కొత్తగా ఇంకో ఫ్రెండ్ మన గ్రూప్లో జాయిన్ అవ్వడానికి వస్తాడు. వచ్చినప్పుడు ఏమిటి, మాట్లాడుతూ మాట్లాడుతుంటారు. ఎవరైతే మొండిగా ఉన్నాడో వాడిని ఏమీ అనరు, నిన్ను ఏదో ఒక మాట చులకనగా అంటారు, వీడేం పర్వాలేదురా అని. వచ్చిన వాడి దగ్గర కూడా అనమాట నేను చులకనగా చేసి చెప్తారు, వీడేం కాదురా, వీడు పులుసులో ముక్కలాంటి వాడు, వీడే తీసి పారేయచ్చు కరివేపాకులాగా, ఏదో అనిస్తాడు, మనం అనేసినా ఏం పట్టించుకోడు, ఇలా చులకనగా అంటే 10 మందికి కూడా వీళ్ళు చెప్పడానికి ట్రై చేస్తారు. అంటే డైరెక్ట్గా కాకపోయినా ఇలా చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ నా దృష్టిలో మటుకు మొండిగా ఉన్నవాడే కరెక్ట్ అయినవాడు. అన్నిటికీ సర్దుకుపోయేవాడు, దేనికైనా లిమిట్ ఉంటుంది, దేనికైనా సర్దుకుపోవడానికన్నా దేనికైనాను అన్నిటికీ సర్దుకుపోయేవాడిని ఎప్పుడు మా ఇది కాదండి. వాడు భవిష్యత్తులో ఎప్పటికీ ఎక్కడికి షైన్ అవ్వలేడు. ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర లొంగడు, కానీ బయట వాళ్ళ దగ్గర ఎంతకని లొంగి ఎందుకు చెయ్యాలి, వాడు చేయకూడదు. వీడు కరెక్ట్గా లైఫ్లో వెళ్తున్నాడు. అలాగని మీరు అనుకోవచ్చు, ఇదేమిటి మీరు అందరినీ విడగొడతారా, అందరినీ వదిలేస్తామా, సర్దుకుపోవాలి కదా అని మీరు అనొచ్చు. కానీ సర్దుకుపోవడం వరకు కూడా ఒక లిమిట్ ఉంటుంది. మన విలువలు మనం తగ్గించుకునే సర్దుకుపోవడం అవసరం లేదండి. ఎక్కడైనా మన ఇంట్లో ఉందా కలవ గంజి మన ఇంట్లో తాగి మనం ఉందాం, లేదా కడుపులో కాళ్ళు పెట్టుకు పడుకుందాం. అంతేగాని అవతల వాడి దగ్గర చులకన అయిపోవడం అనేది చాలా అసహ్యకరం. అంతేకాకుండా చాలామంది ఏంటంటే ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెప్తూ ఉంటారు. అలా చెప్పిన వాళ్ళు కూడా రండి ప్రజల్లో ఇప్పుడు అలాంటి ఇప్పుడు కొంతమంది చెప్పేవాళ్ళు మనకు తెలిసిపోతుంది. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు తెలియని తర్వాత తర్వాత వాళ్ళ విషయాలన్నీ చెప్తుంటే మనకు తెలిసిపోతుంది. వాళ్ళు ఎంత చులకనగా చూస్తాం, అబ్బో ఈ మనిషి దగ్గర మనం ఎక్కువ మాట్లాడకూడదు, అన్నీ మోసిస్తుంది వెళ్ళి, అనవసరం మనకి ఈ మనిషితో మాట్లాడడం అనేసుకుంటాం. ఆ మనిషిని చాలా వెనకాతల చులకనగా చెప్పుకుంటాం.
దానివల్ల మనకి మనం చులకన చేసుకున్నాం కదా. దీనివల్ల ఏంటి లాభం ఉందండి? ఇక్కడ విషయం మనం ఏదో నలుగురు మంచి ప్రతి మనిషి మనిషి వెనకాలలో మనిషి మాట వస్తుంది, మాట్లాడుకుందాం. ఎక్కడ విన్నది అక్కడ మర్చిపోవడం నేర్చుకోవాలి. ఏవో ఇంకో నేనే ఉన్నాను, ఇంకెవరి దగ్గర ఏదో చెప్పాను, అవతల మనిషి మర్చిపోతుంది అనే నమ్మకం ఉంటేనే వాళ్ళకి చెప్పాలి. ఈవిడ వెళ్ళి మోస్తుంది ఈవిడ నేను అని అనుకున్నాం అనుకోండి, అలాంటి వాళ్ళ దగ్గర మనం ఫ్రెండ్షిప్ చేయకూడదు, దూరంగా ఉంచాలి. ఆహా అంటే ఓహో అంతవరకే, హాయ్ బాయ్ అను, అందుకని ఎక్కువ చేయకూడదు. ఇక్కడ విషయాలు అక్కడ మోసేవాళ్ళు, అక్కడే విషయాలు ఇక్కడ మనం కూడా ఎప్పుడైనా అలా చేసామండి పొరపాటుని, గ్యారెంటీగా ఒక్క ఏమంటే దొంగ ఒకసారి దొంగతనం చేసినా దొంగే, రెండుసార్లు చేసినా దొంగే, 10 సార్లు చేసినా దొంగ దొంగే, దొంగ అని పేరు వచ్చింది. అలాగే మనం కూడా అండి ఒకసారి ఏదో ఒకసారి చెప్పేవారు ఒక మాట అస్తమానం చెప్తామంటారు. ఈ నమ్మకం ఏమిటి? ఒకసారి నువ్వు పొరపాటుని నోరు జారిన దానివి మళ్ళీ మళ్ళీ జారవని నమ్మకం ఏమిటి? గ్యారంటీగా జారుతారు. అంటే వాళ్ళకి కంట్రోల్ ఉండదు. ఒక్కోసారి మనసు కానీ మాట కానీ వాళ్ళ వాళ్ళకి కంట్రోల్ ఉండదు. ఏదో అవతల వాళ్ళకి మేలు వాళ్ళ దగ్గర గొప్పలు సంపాదించేసుకుందాం, మెప్పు సంపాదించేసుకుందాం, గొప్పగా ఉందామని వీళ్ళు నోటుకు వచ్చినట్టు అవునవును ఇలా జరిగింది అలా జరిగింది చెప్తారు. అలా మాట్లాడడం వల్ల ఒకళ్ళ విషయం ఒకళ్ళ తగులు రావడం ఆడవాళ్ళలో ఎక్కువగా జరుగుతుంది. మగవాళ్ళలోని వాళ్ళు రేపు బాగానే జరుగుతున్నాయి. మగవాళ్ళు బయటపడవు, ఆడవాళ్ళు బయటపడుతున్నాయి, అంతే తేడా. అంటే చూపిస్తారు, ఎత్తి చూపిస్తారు. ఆడదాన్ని చులకనగా చేసి ప్రతి మగవాడైనా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆడవాళ్ళు ఆడవాళ్ళనే చులకన చేసుకొని చూస్తున్న రోజులు ఇవి మనకి. మనమేనండి నిజమే, మగవాళ్ళు చేసుకుంటున్నారు అనుకోండి, ఆడవాళ్ళు ఎక్కువగాను. అందుకని ఏంటంటే అలాంటి వాళ్ళని ఎంత చులకనగా వెనకాతల చూసి చిచి ఈవిడ అక్కడి నుంచే మన చూసి బాబోయ్ ఈవిడ వచ్చేస్తుంది చిచి దూరంగా ఉంచాలి, ఏదో ఒకటి అవాయిడ్ చేసిద్దామని, వచ్చే టైంకి ఎక్కడికన్నా వెళ్దామా మనం చేద్దామని ఏమని పాపం ఈవిడ సరదాగా వచ్చి అడిగేసరికల్లా అమ్మో మాకు పని ఉందండి, మేము బయటికి వెళ్ళాలి, మేము ఎక్కడికి వెళ్ళాలి, మాకు అవదు మాకు అవదు అలా చెప్పుకుంటూ తప్పించుకుంటారు. అయిపోయింది కదా నీ చులకనతనం ఒక్క చిన్న మాట ఒకళ్ళ దగ్గర చెప్పడం వల్ల. ఏదో గ్రూప్లో ఉన్నప్పుడు నాలుగు విషయాలు వస్తాయి, నాలుగు విషయాలు వచ్చినప్పుడు ఇంకోటి విషయం మాట్లాడుతున్నప్పుడు ఆ అవతల వీళ్ళకి వెళ్ళి ఆ విషయం మోపడం అన్నది, ఇలా మోసేయడం అన్నది చాలా తప్పైన విషయం. దానివల్ల కూడా చులకన అయిపోతాము. ఇంకో లాస్ట్ పాయింట్ ఏంటంటే డబ్బు. డబ్బు లేకపోతేనండి ఈ కలియుగంలోని ఎంత చులకన అయిపోతాము. డబ్బు ఉన్నా లేకపోయినా మనం పైకి గంభీరంగా కనిపించామనుకోండి, నెత్తి మీద పెట్టుకొని చూస్తారు. డబ్బు ఉండి కూడా నువ్వు అమాయకంగా ఉన్నావు అనుకోండి, నేను అసహ్యంగా అది ఇదిగా చూస్తారు. వీడి దగ్గర డబ్బు ఉంది ఎలాగోలా లాగేసుకొని వీటితో మెల్లిగా ఇచ్చేద్దాం అనుకుంటారు. కానీ లేదు, డబ్బు నీ డబ్బుకి వెయిట్ ఇచ్చి నీకు మర్యాద ఇస్తాను. ఎంత జిడ్డివాడివి, మాటలు రాని వాళ్ళు, సరిగ్గా మాటలు లేని అంటే వివరంగా మాట్లాడలేని వాళ్ళు, అలాంటి వాళ్ళకి కూడాను వాళ్ళు ఎలా మాట్లాడినా కూడాను ఆహా ఎంత బాగా చెప్పారండి, ఆహా ఓహో ఆహా అంటారు. డబ్బు లేనివాడు మర్యాదగా ఎంతో మన్ననగా ఎంతో చక్కగా నాలుగు మంచి మాటలు చెప్పిన ఏడు సైడ్ డబ్బు లేదు కానీ ఎదా కబుర్లు అని బాగా చెప్తాడు. నేను కష్టపడి సంపాదించవచ్చు కదా, ఇవి నీతులన్నీ చెప్పే బదులు వీళ్ళందరికీ చేయడం అందరికీ చెప్పేసేవాడా, ఇలా రకరకాల చులకన చూస్తారండి. చులకనగా చూడడానికి చూసారా, మనలోని పట్టుదల లేకపోవడం మొదటిది, రెండోది డబ్బు లేకపోవడం, మూడోది ఇక్కడ మాటలు అక్కడ చెప్పడం. ఇలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అన్నీ మన ప్రతి లైఫ్లో, ప్రతి ఒక్కరి జీవితంలోని మనం ఎదురు చూసినవేను. ఇంకా చిన్నపిల్లలు అయితే ఎదురు చూస్తారు. అంటే చిన్నపిల్లలు అంటే ఇప్పుడిప్పుడు పెళ్ళిళ్ళే కొత్తగా వచ్చిన వాళ్ళను. కాబట్టి ఎవరితోటైనా మనం చాలా జాగ్రత్తగా ఉండి మన మాటను మనం కంట్రోల్ చేసుకొని, మన నోటిని మనం కంట్రోల్ చేసుకొని, అవతల వాళ్ళతోటి ఈ మూడు చెప్పాను కదా ముందు ఈ మూడు పాయింట్లు మనం గుర్తుపెట్టుకొని లైఫ్లో ఉన్నాం అనుకోండి, ఎప్పుడు ఎవరికి చులకనము. అలాగనే అతిగా అతి మంచి అవ్వకూడదు, అతి చెడ్డ అవ్వకూడదు. ఎవరినైనా బ్యాలెన్స్డ్గా ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచాలి. ఎంతవరకు ఎవరికి ఎంత వెయిట్ ఇవ్వాలో అంతే వెయిట్ ఇవ్వాలి. అందరినీ నెత్తెక్కించుకోకూడదు, అందరినీ కింద దించేయకూడదు. ఏ టైంలో ఎవరు అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు. అంటే అవసరం బట్టేనంటే నిజమేనండి, అవసరాలు కూడా అంతే కదండి. మన అవసరాలు మనకి ఏ టైంలో ఎవరితో అవసరం వస్తుందో అందరితోటి మంచిగా ఉండాలి, అందరితోటి టచ్ మీ not, బాగున్నాం అంత దూరంగా ఉంచాలి. అలాగే మరీ క్లోజ్ అయిపోకూడదు, మరీ దూరం అయిపోకూడదు. ఇలా ఉంటేనండి ఎవరికి చులకనము. సమాజంలో చులకన అవ్వకపోతే మనం లైఫ్ మనకి మన మానసిక ప్రశాంతత చాలా ఎక్కువ ఉంటుంది. మన మానసిక ప్రశాంతత ఉంటే ఆటోమేటిక్గా ఆరోగ్యం బాగుంటుంది. ఇదండి వాళ్ళని చెప్పాలనుకున్న టాపిక్. ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. బాగుందా బాగోలేదా? నిజమే కదా, ఇలా చులకన అయిపోవడం, 10 మందిలో చులకన అయిపోతే మానసిక శాంతి ఉండదు. ఎప్పుడు టెన్షన్స్ పడుతూ వీడేమనుకుంటాడు వాళ్ళు ఏమనుకుంటారని బతికే బతుకు అనవసరం అండి. మన బతుకు మనం బతుకుతున్నాం, వాళ్ళు ఏమనుకుంటే మనకెందుకని బతికితేనే మనం హ్యాపీగా బతకగలుగుతాం. సరేనా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఇంకా టాపిక్స్. మళ్ళీ మళ్ళీ మరోసారి చెప్పుకుందాం ఇదే విషయం, ఈ టాపిక్ గురించి చాలా పెద్ద వీడియో అయిపోతుంది. సరే, ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye.